సిమెంట్ స్తంభాలు వేసాం, మొత్తం కర్రల గట్ట అన్ని ఫిట్ చేసిన టైంలో ఆ కోళ్ళ ఫారానికి ఆ హైవే రోడ్డుకి మధ్యలో చిన్న జాగ, ఇల్లంత పొడవులో ఒక ఒక ఇది ఉంది. ఆ తర్వాత మిగతా మాకున్నటువంటి పొలం. వీళ్ళు ఏం చేశారంటే, వాడు మా వైపు రాలేదు కదా, ఆ కోళ్ళ ఫారం ఎలాగైనా ఆపేయాలని చెప్పేసి చూశారు చూశారు. పని స్టార్టింగ్ చేసినప్పుడు ఆపేస్తే సరిపోను, లక్షల రూపాయలు మిగిలింది. మరి వీడికి నష్టం చేయాలి కదా. పని కంప్లీట్ అయ్యి కంప్లీట్ అయ్యి కంప్లీట్ మధ్య భాగానికి వెళ్ళే టైంలో సుమారు ఆరు లక్షల రూపాయలు పెట్టేసిన తర్వాత ఏం చేశారంటే ఆ తోవను తీసేశారు. జేసీబీ పెట్టి ఇంత ఎడల్పుగా ఉన్నటువంటి ఆ రోడ్డుని చిన్న గట్టులా చేసేసారు. ఏమి చేయాలో అర్థం కావడం లేదు. ఎవ్వరు కూడా నోరెత్తి మాట కూడా ఆడలేదు. తీసేస్తున్నప్పుడు ప్రభువా, ఆ రోజు డాబా మీద పైకి వెళ్ళిపోయి, ప్రభువా లక్షల రూపాయలు సంపాదించి నీ సేవకునికి లేదా నీ పరిచర్యకి ఇవ్వాలనుకున్నానే, ఇంత చదువు చదివాం ఉద్యోగాలు రాలేదు, ఏదో వ్యాపారం చేసుకుందాం అనుకున్నాం, ఎందుకు ఇలా జరిగింది, నా పరిస్థితి ఏంటని చెప్పేసి చచ్చిపోదాం బాగు చచ్చిపోతే బాగుండు అని ఆత్మ ప్రేరేపణ వస్తా ఉంది. ఆత్మ ప్రేరేపణ వస్తున్నప్పుడు డాబా మీద వచ్చి కూర్చున్నప్పుడు తిన్నగా పడుకున్న ఆకాశం నక్షత్రాల వైపు చూస్తాం. నక్షత్రాల వైపు చూస్తున్నప్పుడు నాకు ఒక్క మాట గుర్తుంది, నువ్వు దిగులు పడకు, నువ్వు చడియకము, నీకు నేను తోడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. కానీ లోపల మాత్రం ఏదో తెలియనటువంటి దిగులు. ఆ దిగులు ఏమంటారు తెలుసా? నువ్వు చచ్చిపో చచ్చిపో చచ్చిపోతే బెస్ట్, ఆరు లక్షల రూపాయలు నువ్వు ఏం సమాధానం చెప్తావు మీ అల్లుడికి, ఏం సమాధానం చెప్తావు నీ పార్ట్నర్కి, ఏం సమాధానం చెప్తావు నీ కుటుంబీకులకి, ఏం సమాధానం చెప్తావు నీ బంధుమిత్రులకి అని నా మనసు అంటాను. చచ్చిపో చచ్చిపో అంటే దేవుడు అన్నాడు, నో, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నువ్వు దిగులు పడకు, నీకు నేను తోడయ్యున్నాను అంటున్నాడు. సరే చూద్దాం ఏం జరిగింది అది జరుగుద్ది అని మౌనంగా ఉన్నాను. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. స్తంభాలు, ఆ స్తంభాలకు ఆ ఫిట్ చేసినటువంటి ఆ కర్రలు కూడా చెదలెక్కి పాడైపోతున్నాయి. గ్రామం మొత్తం చూస్తా ఉన్నారు, చుట్టుపక్కల గ్రామాలంతా చూస్తున్నారు, కానీ ఎవరు కూడా సాయం చేయడానికి దగ్గరికి రాలేదండి. ఎందుకంటే మేము బాగుపడిపోతామేమో. రాజకీయ నాయకులు కూడా, యువత రాజకీయ నాయకులు, ఆ పార్టీ రాజకీయ నాయకులు, ఈ పార్టీ రాజకీయ నాయకులు చూస్తున్నారు, వీళ్ళు ఒకవేళ బాగుపడిపోతే వీళ్ళు ఎక్కడ పోటీ చేస్తారేమో మా మీదని వాళ్ళు. గ్రామస్తులందరూ చూస్తున్నారు, వీళ్ళు ఎక్కడ బాగుపడిపోతే మాకన్నా ఎక్కడ ధనవంతులు అయిపోతాడేమో, ఆస్తి గలవాడు అయిపోతాడేమో, ఈ అలాగే ఉండాలి అని గ్రామస్తులు చూస్తా ఉన్నారు. కొంతమంది పాపం అయ్యో ఎంత చదువు చదువుకున్నాడు, ఏదో వ్యాపారం చేసుకుందామని లక్షల రూపాయలు మట్టిపాలు చేసాడు, పాప పెట్టేశాడు, ఒక్కడ కూడా కనికరం లేదే అని బాధపడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే, నో, నీకు నష్టం జరగకూడదు, నువ్వు మా పార్టీలోకి వచ్చి నీకు నేను మేము న్యాయం చేస్తామని చెప్పేసి ఒక వ్యక్తిని పంపించాడు. ఆ వ్యక్తిని పంపిస్తే ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? మీకు ప్లేస్ ఇవ్వద్దని చెప్పమని పంపించాడు నా దగ్గరికి నాయకుడు ప్రెసిడెంట్ గారు. కనుక మీరు ప్లేస్ ఇవ్వకండి, నేను జస్ట్ నా మాత్రానికి వచ్చి మిమ్మల్ని కలిసి వెళ్ళిపోతానని చెప్పాడు. నా స్నేహితుడు వచ్చాడు, అయ్యో ఏంటో ఎలా జరిగిపోయింది, నో నో ఎలా అయినా బ్రతలాడుతూ వెళ్ళి ఆ వ్యక్తి కాళ్ళు పట్టుకున్నాడు రాత్రి, అయ్యా ఆరు లక్షల రూపాయలు మట్టిపాలు అయిపోతుంది అయ్యా, కొద్దిగానే హెల్ప్ చేయి, సెంటు నీకు ఎంత కావాలో కదా అప్పు చేసైనా సరే సెంటు, ఆ టైంలో సెంటు దగ్గర పదివేలు పన్నెండు వేలు ఉంది మా గ్రామం, సెంటు లక్ష రూపాయలు తీసుకో, ఆరు లక్షలు లాస్ అయిపోతుంది, ఆరు లక్షలు లాస్ అయిపోతుందని కన్నీళ్లతో ఆ వ్యక్తి కాళ్ళు పట్టేశాడు. పట్టేసుకున్నప్పుడు ఏమన్నాడు తెలుసా ఆ వ్యక్తి? అలాగే లేరా చూద్దాం, రేపు తెల్లారా అన్నాడు. రేపు తెల్లారి వచ్చేసరికి అవదరా అన్నాడు. మరలను బైబిల్ పట్టుకొని బ్యాగ్ పట్టుకొని శ్రీకాకుళం వచ్చాను. ఆ చర్చి దగ్గరికి వచ్చేసి మోకరించడం ఒకటే మొదలు పెట్టాను. ప్రభువా, ఇన్ని లక్షల రూపాయలు పోయాయి ప్రభువా, ఏం చేస్తావో నీకు నాకు తెలియదు, నన్ను మాత్రం ఈ బాధల నుంచి లేపయ్యా అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చిన్న ఉద్యోగానికి ఇచ్చాడు. నేనే ఒక సంస్థ పెట్టినోడిని, నేనే కొంతమంది శాలరీ ఇచ్చినోడిని. నా శాలరీ ఆయన అన్నారు, నీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇస్తామయ్యా, నువ్వు వీరఘట్టం ప్రాంతానికి వెళ్తావా అంటే వీరఘట్టం ప్రాంతానికి వేస్తాను, వెళ్ళాను జాబ్ చేయడం. పర్లేదు, ఏడు వేలు నాకు ఏడు లక్షలా కనబడుతుంది, ఎలా అయినా వెళ్ళిపోతాను, వెళ్ళాను. ఒక్కరోజు పని చేసి చూపిస్తాడు, ఏడు వేలు కాదు నీకు పద్దెనిమిది వేలు నెలకిస్తానన్నాడు. దేవుని స్తోత్రం. ఏడు వేల రూపాయల ఉద్యోగము ఒక్క రోజులోనే పద్దెనిమిది వేలుగా మారిపోయింది. పద్దెనిమిది వేలుగా మారిపోయినటువంటి ఉద్యోగము సంవత్సరం అవ్వక ముందే గవర్నమెంట్ నుంచి సీఈఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నన్ను తీసుకున్నారు. అదే జాబు, అదే జాబు మనలను పాస్టమ్మ గారు కూడా సంతలోపురం మండలం. దేవుని స్తోత్రం. ఉద్యోగాలు చేస్తుండగా వ్యాపారాలు మరి ఏమి లేదు, ఉద్యోగం మాత్రమే చేస్తా ఉన్నాం. అయినను చూస్తా ఉన్నాం ఆ ఆ కర్రలు కాసి, ఆ స్తంభాలు కాసి, ఇంకనూ ఎవరు హృదయం కదలలేదు. కఠినం చేస్తాడు దేవుడు, ఇవ్వకూడదు వాడికి అని చెప్పి. దేనికో తెలుసా? నా విశ్వాసాన్ని పరీక్షించడానికి. ఎంతో మంది అయ్యయ్యో పాపం ఎన్ని లక్షలు పెట్టేశాడే అని బాధపడి మా అమ్మ మా నాన్నలందరూ కూడా ఏడుపు, ఎన్ని లక్షల రూపాయలు బోర్డు కరెంట్ ప్లేస్.
అధికారులు కూడా తక్కువ లక్ష రూపాయలకి వేయాల్సిన కరెంటు ఇరవై వేలకి వేస్తారు నా ముఖాన్ని చూసి. ఎందుకంటే వీళ్ళందరికీ హెల్ప్ చేస్తాడు, పేదవాడికి హెల్ప్ చేస్తాడు, వీరికి ఏదైనా హెల్ప్ చేద్దామని అధికారులు దిగొచ్చినా గ్రామస్తులు ఎవరు రాలే. ఎందుకంటే ఎక్కడ నేను బాగుపడిపోతానేమో అని. ఆరు లక్షల రూపాయలు వ్యాపారం పోతే అదే ప్లేస్ పక్కన ఏడు లక్షల రూపాయల భూమి దేవుడు మాకు ఇచ్చేసాడు. దేవుని స్తోత్రం. ఏమండి, దేవుడు నమ్ముకుని మనం చెడిపోయామండి, చెడిపోయాము. విశ్వాస వీరుడు మండుతూ ఉన్నటువంటి పొదల్లో, మండుతున్నటువంటి అగ్నిలో ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు పడేసినప్పుడు వాళ్ళట కాలిపోలేదంట. విశ్వాస వీరులు ఎప్పుడు కూడా కాలిపోరు, విశ్వాస వీరులు ఎప్పుడు కూడా నశించిపోరు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఎందుకు భయపడుతున్నావు? చిన్న చిన్న సమస్యల గుండా ఉన్నప్పుడు ఎందుకు భయపడిపోతున్నావు? నువ్వు భయపడకు, భయపడకు, దిగులు పడకు, జడియకుము, నేను నేను తోడై ఉన్నాను. ఒకవేళ నువ్వు భయపడితే, ఒకవేళ నువ్వు దిగులు పడితే మోరడు ఎక్కువ కానీ మోరడు తక్కువ కానీ నువ్వు చేయగలవా అని దేవుడు చెప్తా ఉన్నాడే. నా చిత్తమైనది నీ తల వెంట్రుక కూడా కింద పడదని నేను అంటున్నాను కదా, మరి ఎందుకు నువ్వు భయపడుతున్నావయ్యా? ఎందుకనగా అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసులు దేవుని రాజ్యాన్ని చేరుకోలేరు. సంఘం మొత్తం చెదిరిపోయింది, కానీ ఏమైందో తెలుసా? మరలను ప్రబలిందంట. ముగ్గురిని అగ్నిలో పడేసినప్పుడు కూడాను ఆ ముగ్గురు కూడా నిలబడిపోయేసరికి నెబుకద్నెజరుకి బుర్ర తిరిగేసింది. ఆహా, ఏటి ఇంత దేవుడు గొప్ప దేవుడు? అబ్బ ఆ రాజు అంట గర్వించాడంట. నాకన్నా రాజు ఎవరు లేడు అన్నాడంట. దేవుడు పంపించాడంట, ఏయ్ నువ్వు గర్వించావా గడ్డి వేస్తావు. గర్వంతో తూగిపోయారు గ్రామస్తులు అందరూ. కోళ్ళ ఫారం కోళ్ళ ఫారం పోయిందండి, సక్సెస్ అయిపోయామో అనుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వరు, అందరూ ఫెయిల్ జీవితం. ఏంటి ఇది? ఇది వీడికి ఎంత ధైర్యం, ఇన్ని లక్షల రూపాయలు బిజినెస్ పోయాయి, అయినను ఏంటి ఎంత నీట్గా తిరిగేస్తున్నాడంటే కేవలం నా దేవుడే. దేవుని స్తోత్రం. కేవలం నా దేవుడే, అదే యేసయ్య. దేవుని స్తోత్రం. అప్పుడు అనుకున్నారు అంతే బయట ఆయన మనం ఏమీ చేయలేం, ఇది కాకపోతే ఇంకొకటి, అది కాకపోతే ఇంకొకటి, దేవుడు చూసి చక్కగా నడిపిస్తాడు. శుభ్రంగా ఆ స్తంభాలన్నీ తీసే కరెంట్ ఏమన్నా అందరికి అమ్మేసాం, ఆ కర్రలు తీసాము, ఉన్నవన్నీ మంచివన్నీ అమ్మేసాము, మిగతావన్నీ కూడా పొయ్యిలో పెట్టి కాల్చేసాం. పోనీలే దేవుడు చూసుకుంటే దేవుని స్తోత్రం. ప్రభువా క్షమించండి.
ఏ వ్యక్తి అయితే కాలు పట్టుకున్నానో ఆ వ్యక్తి ఆఖరి క్షణంలో, ఆఖరి చచ్చిపోతున్నప్పుడు నా చేతులుగా నా చేతితోటే ఆయన నోట్లో పాలు పోసి ఒక రోజంతా బ్రతికించాడు. దేవుని స్తోత్రం. చచ్చిపోయాడు. ఇక్కడి నుంచి వాకిట్లో పడేసిన వ్యక్తి, ఏ వ్యక్తిని నేను కాలు పట్టుకున్నానో అదే వ్యక్తి తెల్లవారు చచ్చిపోతాడు. కొడుకు ముఠాకి వెళ్ళిపోయాడు, చాలా దూరంలో ఉన్నాడు, దుబాయ్, విజయవాడ, చెన్నై అంత దూరం వెళ్ళిపోయాడు. ఆ కొడుకు మాకు ఆఖరిగా చూడలేక చచ్చిపోతాడేమని చెప్పి కుటుంబీకులందరూ గుండెలు కొట్టుకుని ఏడుస్తా ఉన్నారు. కొడుకుని చూడలేదు, కొడుకుని చూడలేదు, అలా ఉండిపోయాడు, కొడుకుని చూడలేదు అని చెప్పేసి బయట పడేస్తే ఎవరు కూడా ఆ పన్ను లాగి లోపల ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ ని పిండలేకపోతున్నారు, సాహసించలేదు. ఎందుకో నా మనసు అనిపించింది, ప్రభువా పోనీలే, వాళ్ళు నాకు హెల్ప్ చేయలేదు, కానీ నేను నీ నీ బిడ్డను కదా, నేను క్షమించాలి కదా, నేను వాళ్ళ మీద జాలి చూపించాలి కదా, అదే కదా నిజమైన భక్తి అని నేను అలా నడుచుకుని అక్కడికి వెళ్ళి ఆ పళ్ళుని గట్టిగా లాగి ఆ పళ్ళు లోపల ఆ ఓఆర్ఎస్ వేస్తే అలా రాత్రి పది వరకు కొడుకు వచ్చాడు. కొడుకు వచ్చిన తర్వాత కష్టకు మాట్లాడి తన యాత్రను ముగించుకుని ఈ లోకాన్ని విడిచిపోయాడు. అప్పుడు అన్నారు, ఏం తెలుసా పిల్లలు, అబ్బా చూసావా గౌరీనాయుడు, మనం ఎంత మనం ఏమీ హెల్ప్ చేయలేదు, కానీ మనోడు వల్లే బతికాడు అన్నారు. దేవుని స్తోత్రం. దేవుడి నామము ఎక్కడ తెలుసా ఘనత? అన్ని జనాంగములను దేవుని నామానికి ఘనత. యాతపేట గ్రామానికి వచ్చినప్పుడు యాతపేటలో అసలు సేవ చేయలేవయ్యా, యాతపేటలో ఇది ఒక సుధోముఖం, ఇక్కడ నువ్వు సేవ చేయలేవు, అక్కడే ఎవరు వస్తారు నీ దగ్గరికి అన్నారు. ఎంతమందిని రప్పిస్తున్నాడు చూసావా దేవుడు. యాతపేటలో అసలు నువ్వు నిలబడలేవు. ఇప్పటికే ఇరవై మంది పాస్టర్లు వచ్చి వెళ్ళిపోయారు, సేవకులు వచ్చి వెళ్ళిపోయి చేయలేక వెళ్ళిపోయారు. యాతపేట మంచిది కాదు అన్నారు, కానీ యాతపేట అంత ప్రజలంత మంచి ఎవరు కనబడలేదు నాకు. దేవుని స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా సేవకుడికి గౌరవిస్తారు. యాతపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సేవకునికి గౌరవిస్తారు, దేవుని నమ్ముకున్న బిడ్డలకి విలువిస్తారు, గౌరవిస్తారు. అనుకోను, ప్రభువా మంచి పేటకి పంపించావు, కానీ ఈ యాతపేటని గొప్ప సువార్త పేటగా నువ్వు రాబోయే రోజుల్లో చేయబోతున్నావు. దేవుని స్తోత్రం. అయితే ఎప్పుడు మన విశ్వాసం మీద ఉన్నప్పుడు విశ్వాస వీరుడు అనే మాట వాక్యంతో కూడా పోల్చుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదవ వచనం చూద్దామా? మత్తయి సువార్త Matthew chapter twenty four verse thirty five. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
చదువుదామా, త్వరగా టైం అవుతుంది.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రం గతింపవు.
ఆకాశమును భూమియు గతించను కానీ నా మాటలు ఏమాత్రము గతించవు. ఒకవేళ ఆకాశం గతించేద్దేమో, భూమి ఒకవేళ గతించేద్దేమో, కానీ నా మాటలు ఎన్నడూ గతించవు. దేవుని స్తోత్రం. ఆయన అన్నాడు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నువ్వు దిగులు పడకు, లక్షలు పోయా పోయే పర్వాలేదు, కానీ నువ్వు భయపడకు. ఎందుకు తెలుసా? ఒకవేళ ఆకాశం గతించిపోతేమో, భూమి ఒకవేళ గతించిపోతేమో, కానీ నా మాట మాత్రము గతించదన్నాడు దేవుడు. అలానే దేవుడు గతిస్తాడు. ఆల్తర్ అనే ఒక ఒక వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని నచ్చేది కాదని ఆయనకి. ఎక్కడ కనబడితే వాళ్ళని తిట్టేవాడంట, కొట్టేవాడంట. బైబిల్ పట్టుకున్నాడండి. బైబిల్ ఏ తప్పులు ఉన్నాయని చెప్పేసి బైబిల్ పట్టుకుని బైబిల్ చదవడం మొదలు పెట్టాడట ఆల్తర్ అనే భక్తుడు. బైబిల్ చదువుతూ బైబిల్ చదువుతూ బైబిల్ చదువుతూ దేవుడు దేవుడు ప్రేమను అక్కడ చూపించారు కనబడుతున్నప్పుడు ఆల్తర్ అనే భక్తుడట యేసయ్య అనే భక్తు యేసయ్యకి భక్తుడిగా మారిపోయాడు. దేవుని స్తోత్రం. ఆయన కొన్ని ఇళ్లను ఆయన కొన్ని ఇళ్లను యేసు ప్రభు ఒక గ్రంథాలయంగా మార్చేశాడంట భక్తుడు. దేవుని స్తోత్రం. అలాగే అనేక మంది కూడా, చాలా మంది ఈ బైబిల్లో తప్పులు పట్టడానికి ప్రయత్నాలు చేసి ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రేమను చూసి యేసయ్య ముందు సాగిలు పడిపోయారు. దేవుని స్తోత్రం. గొప్ప దేవుడు అండి యేసయ్య. కొండంత దేవుడు అండగా ఉండగా నీకు దిగులేలా అంటున్నాడు దేవుడు. కొండంత దేవుని కలిగి ఉంది. ప్రపంచ దేశాలు రెండు వందల నలభై దేశాల పైగా యేసు ప్రభు దేవుడు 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 అని మొక్కుతున్నారే. ఇంకనూ మనం ఎందుకు దేవుడిని స్వీకరించలేకపోతున్నాం? షద్రకు మేషాకు అబేద్నెగోలను ముగ్గురు యవ్వనస్తులు ఆ బొమ్మకు మేము మొక్కమయ్యా, ఆ బొమ్మ అది బొమ్మే, అది నడవదు, అది కన్నుండి చూడలేదు, కాలుండి నడవలేదు, చేతులుండి అది తినలేదు, నోరుండి కూడా అది మాట్లాడలేదు, ఆ బొమ్మకు నేను నేను మొక్కము అని ముగ్గురు భక్తులు బబులోను రాజ్యంలో నిలబడిపోయారంట. నిలబడిపోయినప్పుడు రాజు అన్నాడట, రే నేను మొక్కమన్నటువంటి బొమ్మకు నువ్వు మొక్కవా, వీళ్ళ అగ్గిలో పడేయరా అని చెప్పేసి సైన్యానికి ఆజ్ఞ ఇచ్చాడంట నెబుకద్నెజరు. అగ్గిలో ముగ్గురు భక్తులను కూడా పడేస్తారంట, ముగ్గురు యవ్వనస్తులు. ఏమండి, ఒక అగ్గి చూసి ఈ అగ్గిలో పడేయండి మన అర్థం, అమ్మో అగ్గిలో పడేస్తే మేము ఖాళీ బూడిదైపోతాం, ఏమైనా పర్లేదు ఏదో ఒకటి మొక్కేస్తాం, రాజు నుంచి మనము పర్వాలేదు, రాజు ఈ ఈ క్షణము మన ప్రాణాన్ని కాపాడుకుంటే చాలు అని మానవ దేహము అంటారు. కానీ పౌరుషం కలిగినటువంటి ఆ ముగ్గురు భక్తులు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అన్నారట, నో, మేమైతే ఆ బొమ్మకి మొక్కము. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆ ముగ్గురు భక్తులు ఆ బొమ్మకు మొక్కలేదో రాజుకు కోపం వచ్చి అగ్గిలో పడేయండి అన్నప్పుడు ఆ ముగ్గురిని అగ్గిలోకి విసిరేశారంట. ఎర్రగా మండుతున్నటువంటి ఆ అగ్గిలో ఆ అగ్గిలో ఆ విశ్వాస వీరులు ముగ్గురు కాలిపోలేదంట. దేవుని స్తోత్రం. ఆ ఎర్రగా కాలుతున్నటువంటి మంటలో పడేస్తున్నటువంటి ఆ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు నిలబడుతున్నప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు వెళ్ళి ఆ ముగ్గురిని కాపాడేశాడు. దేవుని స్తోత్రం. విశ్వాస వీరుడు కాలిపోడు. విశ్వాసంగా దేని విషయంలోనైనా సరే నువ్వు నిలబడినప్పుడు నువ్వెప్పుడు కూడా తరిగిపోవు, కాలిపోవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప మాట. మోషే చూస్తున్నాడు ఆ పొదని, ఆ పొద మండుతూ కనిపిస్తా ఉంది, కానీ పొద కాలిపోలేదంట. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా ముగ్గురు దేశం మొత్తం చూస్తా ఉంది, వీళ్ళు ఎలా కాలి కేకలేసి బూడిదైపోతారని దేశ బబులోనులో ఉన్నటువంటి దేశం మొత్తం ప్రజలందరూ చూస్తున్నారంట. ఈ ముగ్గురికి ఏంటయ్యా ఇంత తెగు తెగింపు, ఈ ముగ్గురు భక్తులకు అసలు ఏంటి? దేశం మొత్తం ఆ బొమ్మ దేవుడు అని మొక్కమంటే రాజు రాజు ఆజ్ఞే కదా, రాజు ఆజ్ఞ కానీ వినకపోతే శిరస్సు ఖండించేస్తాడు, అగ్నిలో పడేస్తాడు, సింహాల బోన్లో పడేస్తాడు. కానీ ఆ ముగ్గురు భక్తులు మాత్రం నిలబడిపోయారట. నో, మేమైతే ఆ బొమ్మకు మొక్కం అనేసరికి అగ్గిలో పడినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు నిలబడిపోయాడు. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప మాట. విశ్వాస వీరుడు కాలిపోడు. విశ్వాస జీవితంలో నీవు కాలిపోవు. అనేక సమస్యలు నీ జీవితాల్లో వస్తా ఉంటాయి, కుటుంబంలో సమస్యలు వస్తా ఉంటాయి, కానీ నీ విశ్వాసం నిన్ను బ్రతికిస్తుంది. గతంలో మా రమణమ్మ గారు కుమారుడు మొత్తం పచ్చకమలు వచ్చేసాయి, కిడ్నీలో రాళ్ళు అయిపోయాయి, హాస్పిటల్లో సుమారు పది రోజులు ఉండిపోయి.
హలో అమ్మా, వేయలేదు.
వాళ్ళ విశ్వాసం ఎలా నిలబడ్డదో తెలుసా? చిన్న కొబ్బరి నూనె డబ్బా పట్టుకొని వాళ్ళ అమ్మమ్మ వచ్చి, అయ్యా
నేను ఇంకో దగ్గర ఉన్నాను.
ఈ కొబ్బరి నూనె కొంచెం ప్రార్థన చేసిస్తే ఈ కొబ్బరి నూనె పట్టుకొని వెళ్ళి నా మనవడికి నేను రాస్తాను, తగ్గుతుంది అయ్యా అని విశ్వాసంతో ఆమె వచ్చింది. వచ్చినప్పుడు మేము మోకరించి ప్రార్థన చేసి ఆ కొబ్బరి నూనె తీసుకుని వెళ్ళి రాయమ్మ అన్నప్పుడు ఆ కొబ్బరి నూనె పట్టుకొని వెళ్ళి ఆ బిడ్డకు రాసినప్పుడు ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. చెప్పండి కూడా బిడ్డగా దేవుని స్తోత్రం. విశ్వాస వీరుడు ఎన్నడూ కాలిపోడు. విశ్వాసంతో ఉన్నవారు ఎవరు కూడా నశించిపోరు. విశ్వాసం మీద ఉన్న ఎవరు కూడా చెడిపోరు. దేవుని వాక్యం సెలవిస్తాం.
మోషే చూస్తా ఉన్నాడు పొద వైపు. పొద మండుతూ ఉంది, ఎర్రగా మండుతున్నప్పుడు ఆ పొద అంట మండుతూ ఉన్నటువంటి పొద కనబడదు, కానీ పొద కాలిపోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శోధనలో అనేక సార్లు పడిపోతున్నప్పుడు, బాధల్లో పడిపోతున్నప్పుడు, అయ్యో నా జీవితం నాశనం అయిపోతే, అయ్యో మా జీవితాలు నాశనం అయిపోతే మేము ఏమైపోతాము అని మనం కృంగిన వేళ, దిగులు పడిన వేళ, భంగపడుతున్నటువంటి వేళలో నేనున్నాను నీ అని మాట చేయి అందించే గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. దేవుని స్తోత్రం. శోధనలో విశ్వాస వీరుడు ఎప్పుడు కూడా కాలిపోడు. శోధనలో ఎప్పుడు విశ్వాస వీరుడు ఎప్పుడు కూడా నశించిపోడు, ఇబ్బందుల్లో నశించిపోడు. దేవుడి మీద ఆనుకుని ఉంటాడు. దేవుడు అంటున్నాడు, నీవు ఆవగింజంత విశ్వాసం నా వైపు చూస్తే, నీవు కొండతో మాట్లాడితే కొండ వెళ్ళి సముద్రంలో పడిపోద్ది అంటున్నాడు దేవుడు. ఈరోజు మానవునికి విశ్వాసం తగ్గిపోతుందండి. ఆవగింజంత ఎంత ఉంటుందండి? సోడి గింజంత ఉంటది. అంత విశ్వాసం చూపించవయ్యా చాలు. నీవు దేనితో మాట్లాడితే అది నీ మాట వింటది. నువ్వు కొండతో మాట్లాడితే ఆ కొండ నీ మాట వింటది. చెట్టుతో మాట్లాడితే చెట్టు మాట వింటది. రాజుతో మాట్లాడితే రాజు నీ మాట వింటాడు. ఎవరితో మాట్లాడినా నీ మాట దేవుడు వింటాడు అని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. ఎంత ఆవగింజంత విశ్వాసం ఉంచవయ్యా అంటే మానవుడికి ఆ విశ్వాసం లేదు. పలానా పని అవుతాది అనుకుని వెళ్తా ఉంటాం, అవుతాదో అవ్వదో అవుతాదో అవ్వదో నిరుత్సాహంతో వెళ్తా ఉంటాం. పలానా జరుగుతుంది అనుకుంటాం, జరుగుతుందో జరగదు అనుకుంటాం. ఇగో నా బిడ్డలకు బాగోలేదు, తగ్గుతుంది తగ్గించలేమో దేవుడు అని అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నాం. అవిశ్వాసులు దేవుడి రాజ్యంకి వెళ్ళరు. విశ్వాసం మీద ఉంటేనే దేవుని రాజ్యానికి వెళ్తారు. అయితే ఈ విశ్వాస వీరుడు కాలిపోడు అనే మాట సంఘానికి కూడా వర్తిస్తారు. యేసు ప్రభు వారిని ఎప్పుడైతే సిలువ వేసి యేసు ప్రభు వారు తదనంతరము భక్తులందరూ చెడిపోయారంట, చెదిరిపోయారంట. ఎక్కడంటే యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరినీ నరికేమనేసి రాజ్యం రాజులు చెప్తా ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఆ శిష్యుల్ని నువ్వు ఆయనతో నేను చూసావు అన్నప్పుడు నేను ఆయనతో లేను అని శిష్యులు కూడా అబద్ధాలు ఆడేశారు. అయితే సంఘం అట, సంఘం కరిగిపోలేదంట. ఎలా కరిగిపోలేదు తెలుసా? పౌలును శీలను అందరిను బందీలుగా ఖైదీల్లో వేసేసినప్పుడు, జైల్లో పెట్టేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంట తెలుసా?
దేవుడు మాకు తోడై ఉన్నాడని పాటలు పాడి దేవుడిని స్తుతించారంట. దేవుని స్తోత్రం. సంఘము చెదిరిపోతున్నప్పుడు ప్రజలు అనుకున్నారు అంతే, ఇంకంటే విశ్వాసులందరూ చెదిరిపోయారు, ఇంకా వారు మరి నిలబడరు. ఇంకా యేసు ప్రభువా ఎవరయ్యా అని అని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళని వాళ్ళని హింసించకొలది, వాళ్ళని ఇబ్బంది పెట్టిన కొలది, వాళ్ళని జైల్లో పెట్టిన కొలది, సింహాల బోన్లో పడేసిన కొలది, అగ్నిలో పడేసిన కొలది వాళ్ళు విశ్వాస జీవితం ఎప్పుడు కూడా తరిగిపోలేదంట. దేవుని స్తోత్రం. సంఘాలు ఇంకను సంఘాలు సంఘాలుగా పెరిగిపోయి దేవుని నామాన్ని మహిమపరిచేస్తారు. దేవుని స్తోత్రం. ఒకసారి చదువు అపోస్తుల కార్యాలయం ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం చదువుదాం. అపోస్తుల అపోస్తుల కార్యం ఎనిమిది ఒకటవ వచనం చదవదామా?
ఆ కాలముమందు
ఆ కాలమందు
యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలుగునందున అపొస్తలులు తప్ప యూదులు
యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ
దేశమున
దేశముల యందు చెదిరిపోయిరి.
చెదిరి ఉండన
పౌలు ఇంటింటా వెళ్ళి పురుషులు స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. చూసారా, ఆ కాలమందు యెరూషలేములో సంఘమును గొప్ప హింస కలిగిపోయిందట. ఆ కాలం యెరూషలేములో గొప్ప హింస. ఆ పౌలు అనే భక్తుడు దేవుడు నమ్ముకున్న వారిని ఎక్కడ కనబడితే అక్కడ నరికేస్తూ ఉండేవాడు, చంపేస్తూ ఉండేవాడంట. అయితే ఆ టైంలో యూదయ సమరయ దేశాల యందు చెదిరిపోయినట, సంఘాలు కనబడలేదట. కనబడిపోయేసరికి దేవుడు నేను ఈడ్చి చిన్నపిల్లలతో సహా ఆడవాళ్ళతో సహా స్త్రీలతో సహా ఈడ్చుకు వెళ్ళిపోయి జైల్లో పడేయడము, నరికేస్తున్నాం, చంపేస్తుంటే దేవుడు అన్నాడని ఆకాశంలో నుండి చూసి ఆ సౌలు కన్నాడు, సౌలా సౌలా నన్ను ఎలా హింస పెడతావయ్యా అనేసరికి సౌలు కళ్ళు మూత పడిపోయాయి. కళ్ళు మరి తెరవలేదంట. ఏమవుతుందో తెలియదు. ఒక్కసారి గుర్తుకొచ్చేసరికి ఎవరు నాతో మాట్లాడి చూసారు, దేవాది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అంటే మాటలు విని ఒక్కసారి గుండె గుండె కొట్టుకుని యేసయ్య భక్తుడిగా మారిపోయాడు. దేవుని స్తోత్రం. నిర్గమకాండం ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా ఒకసారి చదువుదామా? నిర్గమకాండం నిర్గమకాండం ఒకటవ అధ్యాయం పన్నెండు. త్వర త్వరగా తీద్దాం, టైం అయింది.
ఆయనను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రభ
ఆయనను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. దేవుని స్తోత్రం. ఐగుప్తీయులు వారిని హింస పెట్టిన కొలది ప్రబలిరి అంట. అంటే హింస పెట్టిన కొలది విస్తరించిపోయారంట. దేవుని స్తోత్రం. క్రైస్తవులను ఆ టైంలో దేవుడు నమ్ముకున్న వారిని హింస పెడుతుంటే, వారు నరకం చూపిస్తుంటే, చంపేస్తుంటే, ఎక్కడ దొరికితే అక్కడ కాళ్ళు చేతులు నరికేసేవారంట. అయినను అయినను వాళ్ళట ప్రబలిరి. సంఘాలు కాలిపోతున్నట్టుగా కనిపిస్తా ఉంటాయి కానీ సంఘాలు విస్తరించిపోతుంటాయి. దేవుని స్తోత్రం. విశ్వాస వీరుడు కాలిపోతున్నట్టుగా కనిపిస్తుంటాడు కానీ విశ్వాస వీరుడు ఎన్నడూ కూడా కాలిపోడు. మగుడు గట్టిగా మండుతున్నటువంటి అగ్నిగోళంలో పుటం వేస్తున్నట్టుగా కనబడతా ఉంటాడు. విశ్వాస వీరుడు మండిపోతున్నట్టుగా కనిపిస్తా ఉంటాడు. లోకంలో ఉన్నటువంటి ప్రజలకి, దేవుడు నమ్ముకున్న వాళ్ళు వీళ్ళు ఏం సాధించారా అని వీళ్ళు కాలిపోతున్నారు, వీళ్ళంతే ఇంకా జీవితం నాశనం అయిపోయింది అని చూస్తా ఉంటారు. కానీ వాళ్ళు ఎన్నడూ కాలిపోరండి. దేవుని స్తోత్రం. యుగ యుగములు సజీవుడుగా ఉన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. నేను మొదటి వాడును నేనే, కడపటి వాడును నేనే, ఆదియు నేనే, అంతము నేనే, నేను యుగ యుగములకు సజీవుడు అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. సజీవుడైన దేవుని కలిగి ఉన్నామండి. యేసు ప్రభు వారిని సిలువ వేసిన తర్వాత ఆ సమాధిలో పెట్టేసి పెద్ద బండరాయిని అడ్డుగా పెట్టి వెళ్ళిపోయారంట. ఆ బండ ఎలా బయటకు వెళ్ళిపోయిందో తెలియదు. యేసు ప్రభు వారు కనపడలేదు. ఎదురుగా వెళ్ళి వస్తున్నటువంటి శిష్యులకు ఎదురుగా కనబడి నేను సజీవుడిని అన్నాడంట దేవుడు. ఇంకా అక్కడ డౌట్గా ఉందంట. అదే నువ్వు కాదు అన్నాడంట. చెయ్యి చూపించి నా చేయిలో ఉన్నటువంటి గాయం చూడు అన్నాడు. దేవుని స్తోత్రం. గాయం కనిపిస్తున్నప్పుడు ఒక్కొక్కరు హృదయాలు పగిలిపోయాయి. అందుకే అన్నాడు, సంఘం అంతకంతకి ప్రబలిపోయిందంట. విశ్వాస వీరుడు అంతకంతకి మండి అగ్నిగోళ వలె దూసుకొని వెళ్ళిపోయి విశ్వాస జీవితంలో నడుస్తున్నప్పుడు ప్రపంచ దేశాలు వెలుగెత్తి చాటేశారండి. పన్నెండు మంది శిష్యులు పన్నెండు ప్రాంతాల వైపు వెళ్ళిపోతే ప్రపంచమంతా యేసయ్య భక్తులు కనిపిస్తా ఉన్నారు. దేవుని స్తోత్రం. ఆ పొద మండుతూ కనపడతా ఉంది, కానీ ఆ పొద కాలిపోలేదంట. అగ్నిలో పడేసినటువంటి ఆ ముగ్గురు భక్తులు ఎవరైతే ఆ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఆ అగ్నిలో పడేస్తే కాలిపోతున్న గేట్లు మొత్తం అలా తలకు చూస్తా ఉంటే ఆ ముగ్గురు భక్తులు కూడా ప్రభువా నీవే ఉన్నావు, యెహోవా ఈరే అని నిలబడిపోయినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు నిలబడిపోయాడు. దేవుని స్తోత్రం. దానియేలు అనే భక్తుడిని సింహాల బోన్లో పడేసి తలుపేసి వెళ్ళిపోయారంట.
వెనకాతలు తిరిగి ఆకాశం ఉన్నటువంటి నా దేవుడు నన్ను చూసుకుంటాడని వెనక్కి తిరిగి దేవుడు వైపు చూస్తున్నప్పుడు సింహాలు మొత్తం నోళ్ళు మూయించేశాడంట. తెల్లవారేసరికి రాజు లేచాడంట. రాజు లేచి వెళ్ళి తలుపు తీయండి అని చెప్పేసి భటులు చెప్పినాడు. ఆ సైనికులు వెళ్ళి ఆ తలుపు తీసేసరికి సింహాలు అలానే పడుకొని ఉన్నాయంట. పక్కన దానియేలు అలా కూర్చుని కూర్చొని ప్రార్థన చేసుకున్నాడు. చూసారా, అనేక సార్లు సమస్యలు వస్తుంది ప్రియులారా, అనేక సార్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కుటుంబమైనటువంటి సమస్యలు, బంధువుల నుంచి సమస్యలు, ఎన్నో సమస్యలు, వ్యవసాయ సంబంధించిన సమస్యలు, వ్యాపార సంబంధించిన సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మన విశ్వాసం మీద మనం ఎప్పుడైతే నిలబడతామో, ధైర్యంగా ఎప్పుడైతే దేవుడి మీద ఆనుకొని ఉంటామో, అప్పుడు మనము ఎన్నడూ కాలిపోము, ఎన్నడూ నశించిపోము. కళ్ళు మూసినట్లు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసినట్లు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసినట్లు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం గల యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. విశ్వాస వీరుడు కాలిపోడన్నావు నాయన, నిజమే నాయన. మాకున్నటువంటి విశ్వాసము ప్రభువా ఒక్కోసారి అటు ఇటు అయిపోతున్నప్పుడు నాయన తండ్రి, నీ వైపు మేము చూడగలిగితే మేము ఎన్నడూ కాలిపోము, మేమెన్నడూ నశించిపోము, మేమెన్నడూ తరిగిపోము ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీరు అంటున్నారు ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండతో మాట్లాడితే కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది, చెట్టుతో మాట్లాడితే చెట్టు వెళ్ళి సముద్రంలో పడుతుంది నాయన అని అంటున్నప్పుడు కూడాను మేము అటు ఇటు అయిపోతున్నామయ్యా.